మందిరంలోకి వచ్చిన తర్వాత కూడా, భక్తి చేస్తున్న తర్వాత కూడా, అన్ని సమకూర్చబడిన తర్వాత సేవకులను విడిచి వెళ్ళిపోయేవారు ఉన్నారు. మాకేంటండి ఈ మందిరం కాకపోతే ఇంకో మందిరం, మాకేంటండి ఈ సేవకుడు కాకపోతే ఇంకొక సేవకుడు, మాకు మహత్కార్యాలు చేసే సేవకుడు కావాలి, మాకు అద్భుతాలు చేసే సేవకుడు కావాలి, మాకు ఉన్నది లేనట్టు లేదు ఉన్నట్టుగా మాయ చేసే సేవకుడు కావాలి, మభ్యపెట్టి మాటల ద్వారా గారడీ చేసే సేవకుడు కావాలని పరుగులు తీసేవాళ్ళు ఎంతమంది లేరు? ఈ లోకయాత్రలో, ఈ భూ సంబంధమైనటువంటి ఈ బ్రతుకులో ఎన్నోసార్లు మనం కళ్ళకు కనబడే వాటిని చూసి నమ్ముతుంటాం. కానీ ఈ సేవ, ఈ భక్తి దేనికో తెలుసా? మనకేదో మాయ చేసి మసిపూసి మారేడుకాయ చేయడానికి కాదు. ఏది విధము చేతనైనా ఆయన సందులోకి వచ్చిన కొద్ది మందినైనా, ఆయన సందులో నిలిచిన కొంతమందినైనా శుద్ధీకరించి పరిశుద్ధపరిచి దేవుని రాజ్యానికి వారసులుగా వారు మార్చబడేటట్లు నిలబడేవాడు సేవకుడు. మాయమాటలతో, లేనిపోని కల్పన కథలతో, ఉన్నది లేనట్టు లేనిది ఉన్నట్టు చెప్పేటట్లుగా, ఇక్కడది అక్కడ అక్కడిది ఇక్కడ చెప్పేటట్లుగా ఉండేవాడు సేవకుడు కాడు. విశ్వాస జీవితంలో ఇలా ఉంటే విశ్వాసి కాదు. దేవునిలో మనము విడిపోయేవారిగా కాదు, అంటు కట్టబడి సహవాసం చేయగలిగేవానిగా మన బ్రతుకులను దేవుడు మార్చునుగాక. మనం ఎంతసేపు గారడిని చూస్తాం. ఒకసారి ఇలాగే పేతురు గారు అందరి మీద చేతులుంచి పరిశుద్ధాత్మని పొందుకునేటట్లుగా ప్రార్థన చేస్తుంటే ఆ ఊళ్ళో ఉన్నాడు ఒక గారడీ చేసే వ్యక్తి. అతని పేరేంటి? సీమోను. అతని పేరు కూడా సీమోనే, పేతురు గారి పేరు కూడా దేవుడు పెట్టిన పేరు సీమోనే. అయితే గారడీ చేయడం అతని అతని వంతు ఏంటంటే, వచ్చిన వాళ్ళందరికీ ఇదిగో మీరు అప్పులు తీరబోతున్నాయి మీకు అని చెప్తాడు, లేదా ఇదిగో మీ బాధలు తీరబోతున్నాయి అని చెప్తాడు, ఇదిగో మీకు పిల్లలు పుట్టబోతున్నారు అని చెప్తాడు. ఎంతసేపు గారడీ మాటలు చెప్పుకుంటూ తన బ్రతుకుని కొనసాగించుకుంటూ తన జీవితాన్ని పోషించుకుంటూ ఉండేవాడు. కానీ అదే ప్రాంతంలోకి ఒక దినాన సేవకులు వచ్చారు. వచ్చి ప్రతి ఒక్కరూ ఇంతవరకు ఆ గారడి వ్యక్తి చెప్పిన మాటలన్నిటినీ వాళ్ళు విని వాటి ప్రకారం జీవిస్తుంటే పరిశుద్ధాత్మ గురించి తెలియలా, ప్రార్థన గురించి తెలియలా, పరిచర్య గురించి తెలియలా, దేవునిలో ఎలా ఎదగాలో అర్థం కాలా. ఆ పరిస్థితిలో సీమోను పేతురు గారు వచ్చి అందరి మీద చేతులుంచి పరిశుద్ధాత్మను పొందుకోండి అని చెప్పగానే ఒక్కొక్కరు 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 అన్య భాషల చేత పరిశుద్ధాత్మని పొందుకుంటుంటే అది చూసిన గారడి గల వ్యక్తి వచ్చి అంటాడు, అయ్యా ఇదిగో ద్రవ్యం మీకు ఇస్తున్నా, నా దగ్గర సంపాదించిన ద్రవ్యం మీకు ఇస్తున్నా, ఈ విద్య నాకు నేర్పండి. చేతులుంచగానే పరిశుద్ధాత్మను పొందుకునే విద్యను మాకు నేర్పండి. ఇది నేర్చుకుంటే వచ్చే విద్య కాదు, దేవుని కృప వలన కృపా వరాలు మనకు దేవుడు అనుగ్రహించాలి. ఆమేన్ చెప్పండి. మనం ఏదో ఊహించుకొని చెప్పే మాటలు కాదు. ఊహించుకొని ఇదిగో నీకు ఇది జరుగుతుంది, నీ ఇంట్లో ఇది ఉంది, నీ ఇంట్లో అది ఉంది, నీ ఒంట్లో అది ఉంది అని చెప్పే ఊహించుకొని చెప్పే మాటలు కాదు. ఊహించుకొని చెప్తే వాటిని నమ్మి వాటి ప్రకారం ఎంతకైనా చేయడానికి ఇష్టపడతారు. కానీ ఊహించుకొని చెప్పే మాటలు కాదు. దైవాత్మ చేత చెప్పే మాటలకు మీరు లోబడుదురుగాక. దేవుడు చెప్పే మాటలకు మీరు లోబడుదురుగాక. దేవుడు ప్రవచించే ఆ ప్రవచనాన్ని మాత్రమే మీరు అంగీకరించి అవలంబించేటట్లుగా దేవుడి కార్యాలు జరిగించునుగాక. ఇలాగే ఒకసారి వాళ్ళు వెళ్తూ ఉంటే సోది చెప్పి ఒక పిల్ల ఉందంట అదే ఊళ్ళో. పేతురు గారు వెళ్తున్న అదే సందర్భంలోనే సోది చెప్పే పిల్ల ఉంటే ఆ పిల్లని తీసుకొస్తాం, అక్కడ నిలబెట్టుకోవటం. ఇక ఎంతసేపు వాళ్ళకి ఏది కావాలో అది సోది ద్వారా చెప్పేది. చెప్తూ చెబుతూ చెబుతూ ఉండగా పేతురు గారు వెంటనే వచ్చి అన్నాడంట, ఆమెలో ఉన్న దురాత్మను విడిచిపోమ్మని ఆజ్ఞాపించాడు. వెంటనే ఆ బిడ్డలో ఉన్నటువంటి దురాత్మ విడిచిపోయి మామూలు మనిషిగా మార్చబడిపోయింది. మార్చబడిపోతే ఇక సోది చెప్పడం రాదు. ఇక్కడ ఇంక మీకు అర్థం అవ్వాల్సిన మాట అంటే చెప్పనా, సోది చెబుతున్నారు అంటేనే దాని అర్థం ఏంటో తెలుసా? వాళ్ళలో దురాత్మ ఉన్నట్లు. వాళ్ళలో దురాత్మ ఉండి మాట్లాడతాడు. ఎప్పుడైతే పేతురు గారు ఈ దురాత్మ బయటికి పొమ్మని యేసు నామములో ప్రవచించాడో, సోదె చెప్పే వ్యక్తిలో ఉన్నటువంటి దురాత్మ బయటికి వెళ్ళిపోయింది. వెళ్ళిపోగానే ఆమె మామూలు స్థితిగా ఉండి మామూలు మనిషిలా మార్చబడింది. అప్పుడు అక్కడ ఉన్న వాళ్ళు ఏం చేశారు తెలుసా? మాకు వచ్చే లాభాన్ని పోగొట్టాడు ఈయన, మాకు వచ్చే లాభాన్ని పోగొట్టాడు. ఈ పిల్లని అడ్డం పెట్టుకొని, ఈ పిల్లలో ఉన్న దయ్యాన్ని అడ్డం పెట్టుకొని వచ్చిన వాళ్ళందరికీ ఏది కావాలో అది చెప్పేటట్లుగా ఏదో రకంగా మాయ చేసి మాయ మాటలు చెప్పి ద్రవ్యాన్ని పోగు చేసుకుంటున్నాం, డబ్బును సంపాదించుకుంటున్నాం. ఇప్పుడు వీళ్ళు వచ్చారు అపోస్తులు, ఇప్పుడు వీళ్ళు వచ్చారు సేవకులు, మా వ్యాపారాన్ని పోగొట్టారు, మాకు వచ్చే ద్రవ్యాన్ని పోగొట్టారు, వీళ్ళని రాళ్లతో కొట్టండి అని రాళ్లతో కొట్టమని వాళ్ళని తీసుకుని వెళ్తున్నారు. ఈ రోజున గమనించాల్సింది ఏంటో తెలుసా? ప్రజలు దురాత్మ ఆలోచనలకైనా లోబడుతున్నారు కానీ దేవుని ఆలోచనకు మాత్రం లోబడని నొల్లని ప్రజలుగా ఉంటున్నారు. అందుకే ఎన్నోసార్లు యెరూషలేమా యెరూషలేమా, కోడి తన పిల్లలను రెక్కల నీడలోకి రమ్మన్నట్లుగా ఎన్నోసార్లు నా రెక్కలు మీ వైపు చాపా, మీరు రానొల్లకపోయారని యేసు ప్రభులు వారు రోధించినట్లుగా చరిత్రలో కనబడతా ఉంది. ఈ రోజున వింటున్న ఈ మాటల్లో ఒకసారి సేవకునికి దూరమైన సౌలు రాజు ఏమైంది పరిస్థితి? సమూయేలుతో ఉన్నంత వరకు, సేవకుడితో ఉన్నంత వరకు, ప్రవక్తతో ఉన్నంత వరకు రాజ్యాలు జయించాడు. ఎక్కడికి వెళ్ళినా విజయమే కలిగింది, ఎక్కడికి వెళ్ళినా జయ జెండా ఎగరేసుకుంటూ వచ్చాడు. ఎప్పుడైతే దేవుని మాట ధిక్కరించాడో, సేవకుని మాట పక్కన పెట్టాడో, అపజయం పాలైపోయాడు. దేవుడు మాట్లాడడం మానేశాడు, సేవకుడు వచ్చి కలిసి మాట్లాడడం మానేశాడు. ఇక లాభం లేదనుకొని ఒక వ్యక్తి దగ్గరికి వెళ్ళి సోది చెప్పించుకోవడానికి వెళ్ళాడు, మారు వేషం వేసుకొని.
ఆ రీతిగా మనం గమనించినట్లయితే ప్రతిరోజు కూడా మన ఆలోచనలు లోక సంబంధమైన భూ సంబంధమైన ఆలోచనలుగా ఉంటే మన ఆత్మీయ జీవితం ఎదగలేదు. ఒక్క మాట మీకు చెప్పనా? సోది చెప్పించుకోవడానికి వెళ్ళాడా? అక్కడికి వెళ్ళగానే ఆమె ఏమందో తెలుసా? సౌలు రాజు అనే ఒక వ్యక్తి సోది చెప్పే వాళ్ళందరినీ చంపేస్తానన్నాడు, మేము చెప్పను అని చెప్తే, నీకు ఆ సౌలు రాజు వల్ల ఏ హాని కలగదు, నేను హామీ ఇస్తున్నానని చెప్పి సరే చెప్పమంటే, ఇంతలో సోది చెప్పడగా ఆమె పూనుకోగానే, దురాత్మ చేత ప్రేరేపించబడి పూనుకోగానే చనిపోయిన సమూయేలు ఆత్మ వచ్చి మాట్లాడినట్లు మాట్లాడుతున్నట్లుగా మనం చూస్తున్నాం. చూసి ఈ లేఖనాలని మీకు చూపించడానికి వివరం సమయం లేదు, కానీ ఇక్కడ మనం గమనిస్తే సమూయేలు ప్రవక్త వచ్చి మాట్లాడి, ఇదిగో ఇక నీ జీవితం ముగియబోతుందని చెప్పాడు. అప్పటి వరకు ఆత్మీయంగా ఎదిగిన వ్యక్తి సౌలు రాజు. అప్పటి వరకు సమూయేలు ప్రార్థన చేసినప్పుడల్లా జయాన్ని పొందుకున్న వ్యక్తి సౌలు రాజు. అమాలేకీయుల మీద జయాన్ని పొందుకున్నవాడు, తైలపు బుడ్డి చేత కొమ్ము చేత ఆ తైలాన్ని ప్రోక్షించబడి అభిషేకించబడిన వాడు, ప్రవక్తలతో కలిసి ప్రవచనాలు ప్రవచించిన వాడు. చివరికి తన జీవితం ఏమైందో తెలుసా? సోది చెప్పుకునే వాళ్ళ దగ్గరికి వెళ్ళి తన కత్తి మీద తను పడి చనిపోయాడు. ఈ రోజున మన ఆత్మీయ జీవితంలో మనము లోక సంబంధమైన వాటి ప్రకారంగా ఆలోచించి నడిస్తే తన కత్తి మీద తన సౌలు పడి చనిపోయినట్లుగా మన జీవితానికి ముగింపు మనమే కలుగు చేసుకున్నట్లుగా మనం గుర్తుంచుకోవాలి.